నమో వెంకటేశాయ. ఈరోజు హస్తరేఖలలో మనకు ముఖ్యమైనటువంటి రేఖల పర్పస్లో తీసుకున్నట్లయితే ఈరోజు మనము హస్తరేఖలలో ఇంపార్టెంట్ అయినటువంటి రేఖ అన్నమాట. ఈ యొక్క రేఖ వల్ల అతను ఎలాంటి జ్ఞానవంతుడో ఎలాంటి విద్యావంతుడో తెలిసేటువంటి రేఖ అన్నమాట. ఇది ఇక్కడ మన బుధ బుధుడి యొక్క అనుగ్రహ విధానంతో ఉండబడినటువంటి రేఖ ఇది. ఈ యొక్క ఈ ఈ రేఖ ఇక్కడ ఉన్నటువంటి ఈ రేఖలకు తాకి గనక ముందు గనక వచ్చినట్లయితే, ఇలా రేఖలకు తాకి ఇలా వచ్చేసి ఈ రేఖలకు గనక తాకినట్లయితే ఇది బుధుడు సంబంధించిన రేఖ. ఈ రేఖ ఇలా ఉండడం వల్ల మనకు ఎక్కువగా చదువులో చాలా నైపుణ్యుడు సాధించడమే కాకుండా చదువులో చాలా వరకు ముందంజలో పోయే అవకాశాలు ఉంటాయి. వీటిపైన ఎలాంటి గీతలు ఉన్నట్లయినా ఆ మధ్యలో ఇబ్బందులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలా గీతలు ఇలా ఉండి ఇలా ఇట్లా ఇట్లా ఉండడం వల్ల, ఒక్కొక్కసారి ఇలా ఉండడం వల్ల ఆ యొక్క దశల యందు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కానీ, చదువుతున్నటువంటి చదువుల్లో ఫెయిల్యూర్ కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఒకవేళ స్పష్టంగా ఇలా స్పష్టంగా గీత ఉందనుకో, స్పష్టంగా గీత ఉన్నట్లయితే వారికి అతనికి కోరుకున్నటువంటి చదువులు చదివి ఉద్యోగాలు చేసేటువంటి యోగం ఎక్కువగా ఉండడానికి ఈ యొక్క గీత ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుంది. అంటే మరీ ముఖ్యంగా అంటే ఒక ఉద్యోగానికి ఎంపిక చేసుకోవాల్సినటువంటి గీత అనేది కాకుండా ఒక విద్య అతనిలో ఉందా లేదా, జ్ఞానవంతుడా లేదా తెలుసుకోవడానికి ఈ యొక్క గీత, ఈ రేఖ అనేది చాలా ఉపయోగపడుతుంటుందని చెప్పడం జరుగుతుంది. అంటే ఉద్యో ఈ యొక్క ఈ యొక్క హస్తరేఖలను పరిశీలన చేసుకుంటున్నప్పుడు మనము చాలా రేఖలు పరిశీలన చేయాల్సినటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఒక ఈ యొక్క ఈ రేఖను పరిశీలిస్తే అతను జ్ఞానవంతుడా లేదా అనేది తెలుసుకునే ముందు మనం చాలా రేఖలను కూడా పరిశీలన చేసుకోవాలి. అయితే చదువు గురించి మాత్రం తెలుసుకోవాల్సినటువంటి రేఖ మాత్రం ఇది ఈ రేఖ అని చెప్పడం జరుగుతుంది. అంటే ఈ వ్యక్తికి చదువు ఉందా లేదా, ఇతను చదువుకుంటాడా, ముందంజలో ఫ్యూచర్లో ఉంటాడా అని తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క రేఖ అనేది మనకు ఉంగరం ఉంగరం వేలు అంటారు దీన్ని. ఈ యొక్క రేఖ, ఈ యొక్క వేలును ఉంగరం వేలు. ఉంగరం వేలు అంటే మనం రింగ్స్ అంటే రింగ్స్ పెట్టుకోవడం, జాతకానికి సంబంధించిన దోషాలను తొలగించుకోవాల్సినటువంటి అవకాశం వచ్చినప్పుడు ఈ రింగు, ఈ యొక్క ఉంగరం వేలు అనే రింగు పర్పస్లో ఈ ఈ వేలుకే పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వేలు దగ్గర నుంచి, ఈ ఉంగరం వేలు దగ్గర నుంచి ఇలా వచ్చినటువంటి రేఖ మనకు ఎప్పుడైతే ఇలా వస్తుందో అప్పుడు ఈ జాతకుడికి ఏ ఎలాంటి చదువులు చదువుతాడు, తర్వాత ఆ చదువుల వల్ల అతనికి ఏ విధంగా ఉపయోగాలు జరుగుతాయి అని మొత్తం ఈ యొక్క రేఖ వల్ల మనం తెలియడం జరుగుతుంది. కావున జాతకంలో ఈ యొక్క రేఖ చాలా వరకు బాగుంటేనే ఈ జాతకుడికి చదువు అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది.